పంచారామ క్షేత్రాలలో ప్రథమ క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ బాల చాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం, అమరావతి, పల్నాడు జిల్లా. కార్తీక మాస నిత్యాభిషేక పథకం. ఈ కార్తీక మాసంలో భక్తులు వెయ్యి నూట పదహారు రూపాయలు చెల్లించినచో నెల రోజులు వారి గోత్ర నామాలతో శ్రీ స్వామివారికి అభిషేకం జరిపించి కార్తీక మాసానంతరం విశేష ప్రసాదం, శేష వస్త్రం పోస్టు ద్వారా పంపబడును. ఆన్లైన్ ద్వారా సొమ్ము చెల్లించుటకు అకౌంట్ వివరములు: State Bank of India, Dharanikota, account number double one six one eight five one five six nine zero, I F S C code S B I N triple zero five six double four. మీ గోత్ర నామాలను ఈమెయిల్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా పంపగలరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పాడి పరిశ్రమ దేశానికి వెన్నెముక వంటిదని సంగం డైరీ పశు వైద్యాధికారి డాక్టర్ కె ప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని కర్లపాలెం స్థానిక సంగం డైరీ పాల కేంద్రం దగ్గర ఉచిత పశు వైద్య శిబిరాన్ని స్థానిక సంగం డైరీ వారు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక సంగం డైరీ అధ్యక్షులు బేతాళం సుబ్బరాజు ఆధ్వర్యంలో వహించారు. ఈ శిబిరంలో సూడి పరీక్షలు, ఎదుకురాని పశువులకు పరీక్షించి ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంఘం డైరీ కార్యదర్శి J Srinivasarao, doctor Yashwant, doctor Umamaheswararao తదితరులు పాల్గొన్నారు.
సంగం డైరీ తరఫున ప్రతి సంవత్సరం రోజుకొక గ్రామంలో పశు వైద్య శిబిరం ఏర్పాటు చేస్తాం. ఈ శిబిరంలో ముఖ్యంగా ఎదకరాని పశువులు, తిరగట్టే పశువులు, సూడి పరీక్షలు, గర్భాశయ చికిత్సలు ఇవన్నీ చేస్తుంటాం. దీనివల్ల ఏంటంటే ఎదకరాని పశువులు కానీ, తిరగట్టే పశువులు కానీ వీటన్నిటికీ సక్రమమైన చికిత్స చేసి దాని నివా నివారణోపాయాలు రైతులకు చెప్పి అవసరమైతే చికిత్స చేసి దాన్ని సత్ఫలితాలు వచ్చేటట్లుగా ఏర్పాటు చేస్తాం. దీనివల్ల రైతులకి నష్టపోకుండా ఎక్కువ కాలము పాలిచ్చే కాలము తక్కువ, పాలిచ్చే కాలం ఎక్కువ, ఎండిపోయిన కాలం తక్కువగా.
గురువారం రాష్ట్ర సచివాలయం ఐదో బ్లాక్ నుంచి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి అన్ని జిల్లాల కలెక్టర్లతో ఎలక్షన్స్ ఈఆర్ఓలు, బిఎల్ఓలు నియమించుట, ఐడి కార్డులు పంపిణీ, కొత్త పోలింగ్ కేంద్రాల మ్యాపింగ్ వంటి అంశాలకు సంబంధించిన నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కు జిల్లా collector Mino video conference hall నుండి జిల్లా collector doctor V Vinod Kumar, D R O G Gangadhar Goud పాల్గొన్నారు.
మానిటర్ చేస్తూ రెగ్యులర్గా స్పీడప్ చేయమన్నాం సార్. తర్వాత ఈ.
That is from Guntur sir. Bapatla.
Sir, morning, sir. I'm audible, sir. Sir, uh, from Bapatla, sir, training we have completed on thirteenth itself, sir, for all the E R Os, A E R Os, C D Ts and uh, S I, sir. Uh, mapping of the electors, we are at the forty point nine eight percent, sir. It is going uh, in, in a manner we are expecting, sir, except for three constituencies where we need a little bit of push. They are especially uh, this Chirala and Vemuru, sir, where there is a tendency to just stay outside of that area. So we will focus on these uh, three constituencies and we will ensure that it is moving in a uh, more speedy manner, sir. Uh, the part-wise electors mapping uh, is, is done, sir. Only there are few uh, polling stations which are not up to the mark. We will push, focus and push on them, sir. All B L O I D cards have been given, sir. We have sent the report also. Only tax around some hundred twenty have to come, sir. Uh, that's requesting, uh, uh, to the C E O office to send that, sir. Otherwise, all the I D cards uh, have been sent, sir. Every Monday, I'm reviewing the form pendency, sir. I have some fifty-six which are uh, uh, more than fifteen days, but they're less than thirty days, sir. I'll focus on them and ensure that, uh, they are also uh, not there, sir. Uh, regarding the appointment of E R Os and B L Os, sir, the E R O, uh, recently one uh, E R O was transferred out, sir, the Vemuru Assembly constituency. We don't have any other deputy collector to propose.
Bapatla మండలం సూర్యలంక పాండురంగాపురం గ్రామంలో మత్స్యకారులు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఆరో తేదీ వరకు వేటకు వెళ్లవద్దని బాపట్ల డీఎస్పీ గోగినేని రామాంజనేయులు సూచించారు. సూర్యలంక ఎయిర్ ఫోర్స్ నుంచి మిసైల్ ఆపరేషన్ జరుగుతుందని మత్స్యశాఖ, రెవెన్యూ శాఖ అధికారులు కూడా మత్స్యకారులకు తెలుపుతున్నారని చెప్పారు.
ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి డిసెంబర్ ఆరో తారీఖు వరకు సూర్యలంకలో ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో మాక్ డ్రిల్ కార్యక్రమం, మిసైల్ ఫైరింగ్ స్టేషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాన సముద్రంలోకి ఫిషర్మెన్ ఎవరు కూడా ఫిషింగ్ కోసం వెళ్ళొద్దని తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ మిసైల్ శకలాలు కానీ ఏదైనా కానీ పడి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా సూర్యలంక స్టేషన్ నుంచి పాండురంగాపురం వరకు ఎటువంటి సంచారం కానీ, గేదెలు కానీ, మనుషులు కానీ ఎటువంటి సంచారం కూడా నిషేధించబడింది. అలాగే సముద్రంలో కూడా ఫిషింగ్ చేయడానికి కూడా అందరినీ కూడా నిషేధించబడింది. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, ఫిషింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ అందరికీ కూడా తెలియపరిచి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ప్రయాణించే వారిని, వచ్చేటువంటి టూరిస్టులందరినీ కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి అందరినీ కూడా చెక్ చేయడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరుగుతుంది.
పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరూ ఈ నెలాఖరులోపు అనగా నవంబర్ ముప్పై తారీఖు లోపు మీ బ్యాంకులోను లైఫ్ సర్టిఫికేట్ ను జమ చేయకపోతే డిసెంబర్ నెల నుండి పెన్షన్ ఆగిపోతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు తాండ్రా మాట్లాడుతూ ఇదే మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘానికి అనుబంధంగా ఉన్న అసోసియేషన్లలో లైఫ్ సర్టిఫికేట్లను జమ చేస్తున్నారు. కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మిగిలి ఉన్న మాజీ సైనికులు, మాజీ సైనికుల కుటుంబం సభ్యులు మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లందరికీ, మాజీ సైనికులకు, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పెన్షనర్లందరికీ కూడా నమస్కారాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున, రాష్ట్ర కమిటీ తరపున మరి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం మీ అందరూ ముందుకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి పెన్షనర్ కూడా, అది స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా, ప్రతి పెన్షనర్ కూడా ఈ నవంబర్ నెలాఖరు లోపులో లైఫ్ సర్టిఫికేట్, జీవన ప్రమాణ పత్రం ఇవ్వవలసి ఉంటుంది. దానిని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా మీ పెన్షన్ని ఆగకుండా చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా కష్టం అనుకోకుండా, ఇబ్బంది అనుకోకుండా, తెలియదు అనుకోకుండా లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మా స్టేట్ కమిటీ తరఫున తెలియజేస్తున్నామండి. ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘానికి అనుబంధంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో ఉన్నటువంటి యూనియన్లు, ప్రతి యూనియన్లో కూడా మరి ఈ యొక్క లైఫ్
ఎర్రం చినపల్లి రెడ్డి ఎత్తిపోతల పథకం వినియోగంలోకి రావాలంటే భూసేకరణ తప్పనిసరిగా జరగాలని జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. ఎర్రం చినపల్లి రెడ్డి ఎత్తిపోతల పథకం భూసేకరణపై గురువారం స్థానిక కలెక్టరేట్ లో ఆయన సమావేశం నిర్వహించారు. ఎత్తిపోతల పథకానికి భూములిచ్చిన రైతులందరికీ న్యాయం జరిగేలా చూస్తానని కలెక్టర్ అన్నారు. చట్టం నిబంధనలను అనుసరించి రైతులకు మేలు చేయడానికి యంత్రాంగం ఉందన్నారు. ఈ పథకం కింద మూడు వందల నలభై పాయింట్ రెండు మూడు ఎకరాల భూసేకరణ పెండింగ్ లో ఉందన్నారు. కొరిసపాడు మండలం పమిడిపాడు రెవెన్యూ గ్రామం పరిధిలో భూసేకరణకు రెండు వేల పదకొండు సంవత్సరంలోనే అధికారికంగా ప్రకటన జారీ అయిందన్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ సవరణ చట్టం ఆధారంగా నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోర్టును ఆశ్రయించడంతోనే పెండింగ్ లో ఉందన్నారు.
కోనూనే హనుమంతరావు గారు
ఏ గ్రామం? అదే గ్రామమ్మా, పామిడిపాడు.
పంపిపాడు. న్యూ యాక్ట్ ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉందో దాని ప్రకారం ఇప్పించమని మా అందరి కోరిక సార్.
ఈ ఇష్యూని ఒకసారి నేను చదవడం జరిగింది.
ఒకటో తేదీ మనకు కోర్ట్ హియరింగ్ ఉండడం వలన ఈ మధ్యలో నాకు వీలైతే ఒకసారి గ్రామానికి కూడా వచ్చి చూద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కాగితాలు చదవడం కింద ఒకసారి కళ్ళారా చూడటం అనేది మేలు అనేది అది మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేసే దిశలోనే పని చేస్తామని విన్నవిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
పూరి గుడిసెల్లో ఉన్న గిరిజన వృద్ధులకు దుప్పట్లను కరుణ జీవన్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇనకొల్ల పోలీసురావు పంపిణీ చేశారు. ప్రతి నెల పది మందికి చేయూతనిద్దాం చైతన్య పరుద్దంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని ఆయన తెలిపారు. అందులో భాగంగా తన స్నేహితుడు బొంత శాముల్ త్యాగరాజు సహకారంతో ఈ నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సముచితమైన సహాయం అందించిన త్యాగరాజుకు ఆయన అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా గణపవరంలో రోడ్డు పక్కన ఉన్న ముప్పై గిరిజన కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు పెర్ల ధనంజయరావు, గిరిజన నాయకులు ఏకసిరి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు సమయోచితమైన సహాయాన్ని అందించిన త్యాగరాజుకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, మరి మీతో పాటుగా మరి ఈ కార్యక్రమంలో మాకు సహకారంగా వచ్చిన ధనంజయ గారికి, నరసింహరావు గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీ పిల్లల్ని కూడా జాగ్రత్త చదివించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఎట్లా ఉంది, చక్కగా ఉంది. ఏంటికి ఎందుకని చదువుకుంది కాబట్టి. నరసింహరావు వాళ్ళ అమ్మాయి అమ్మాయి చెప్తున్నా. మరి అలాగే మీ పిల్లలు కూడా రేపు భవిష్యత్తు బాగుండాలంటే చదువు ఒకటే. పది తరాల నుంచి వస్తున్న పేదరికము వినమ్మా, పది పది తరాల నుంచి వస్తున్న పేదరికము పోవాలంటే పోగొట్టేది ఒక చదువు, ఒక చదువు మాత్రమే, ఒక విద్య మాత్రమే. అలాంటి చదువుని మీ పిల్లలకి చదివించండి జాగ్రత్తగా. మీరు కూడా ప్రయోజకులు కావాలి, అందరూ కూడా బాగుండాలి. మంచి సమాజము, సమసమాజ స్థాపనకు మరి అందరూ రావాలంటే మీరందరూ మీ పిల్లల్ని చదివించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ చేసే సహాయం కొంచెమే కానీ మా ఉద్దేశం ఏంటంటే ప్రతి నెల పది మందికి చేయూతనిద్దాం, చైతన్యపరుద్దాం. చైతన్యపరచడం ముఖ్యం మాకు. మీ ఇచ్చిన సహాయము కొద్ది కాలం పనిచేయచ్చు, కానీ మేము చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని మీరు చక్కగా చదివించుకొని మీ స్థితిగతులు మార్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నకరికల్లు మండలం నరసింగపాడు గ్రామం రైతు సేవా కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని M L A Kanna Lakshminarayana, G D C M S chairman Vaddanu Haribabu కలిసి ప్రారంభించారు. తరువాత ఇంటింటికి తిరిగి రైతు సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇప్పుడు ప్రభుత్వం రైతుల పక్షాన నిలుస్తోందని, ధాన్యం అమ్మడంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి పారదర్శకత విధానాన్ని అమలు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఒకసారి అందరూ ఒకసారి
ఇది చూడండి.
సుబ్బారెడ్డి అన్న కొంచెం వెనక జరిగి, కొంచెం వెనక జరిగితే మొత్తం వస్తుంది. అదే
మాచర్ల మండలం చింతల తండాలో మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ఇంటింటికి వెళ్లి రైతులకు కరపత్రాలను అందించి అవగాహన పరిచారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు ఆనందంగా ఉండాలనేదే సీఎం చంద్రబాబు ఆకాంక్ష అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఎం దారు నాయక్, కుటుంబ నేతలు పాల్గొన్నారు.
D J Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
Okay.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మార్కెట్ యార్డులో దాచేపల్లి మరియు గురజాల మండలాలకు సంబంధించిన స్కూల్ బస్సులకు సంబంధించి డాక్యుమెంట్స్, బస్ కండిషన్స్ అన్నింటినీ తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీల్లో భాగంగా గురజాల డీఎస్పీ జగదీష్, పల్నాడు జిల్లా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఈ తనిఖీల్లో భాగంగా గురజాల డీఎస్పీ జగదీష్, పల్నాడు జిల్లా district transport officer G Sanjeev Kumar, Macherla motor vehicle inspector Gurazala C I A Bhaskar Rao, ఎస్ఐలు ఉన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ జగదీష్ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఒక బుక్కును ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా బస్సు బయలుదేరే సమయంలో డ్రైవర్ బస్ కండిషన్స్ రాయాలని, లేని పక్షంలో ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే సంబంధిత యాజమాన్యం డ్రైవర్ పై తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
గ్రీన్లో ఉండాలి. గ్రీన్లో ఉన్న తర్వాత మనం దీనికి ఎప్పుడైనా ఫైర్ దగ్గరికి వెళ్లకుండా బాగా ఎక్కుపెట్టి, అంటే గురిగా చూసుకొని ఈ పుల్ల లాగేసుకోవాలి.
కొంచెం వెనక్కి
అది లాక్ ఉన్నా లాక్ లేకపోయినా అది లాగేసుకోవాలి.
అన్లాక్ చేయాలి, అన్లాక్ చేయాలి.
లాగేసుకుని బాగా షేక్ చేసుకుని ఒకసారి ఇట్లా ప్రెస్ చేస్తే వెళ్ళిపోద్ది. అట్లా
పక్క పక్క జరగ, పక్క జరగ, ఏం కాదు, కొంచెం పక్క జరగండి అమ్మా,
ఏం కాదు అది.
కొంచెం పక్క జరగండి అమ్మా. ఇంకోసారి అది సిఓటి పౌడర్ అంటే మంటని వెంటనే ఆర్పేస్తుంది. అది ఇది మాన్యువల్. ఇప్పుడు లేటెస్ట్ కూడా బస్ చూపిస్తాం అందరికి కూడా. ఆటోమేటిక్ గా ఒక బటన్ నొక్కగానే అంతా వచ్చేస్తుందండి ఇప్పుడు కొత్త సిస్టమ్ ప్రకారం.
దీన్ని అలాగే పట్టుకోకూడదు, ఇలా ఇలా చూపించుకుంటూ వెళ్ళాలి. ఫైర్ అక్కడే ఉండదు, ఫైర్ అటు ఇటు కదులుతూ ఉంటుంది. దీన్ని ఇలా పట్టుకున్న తర్వాత ఈ ఫైర్ని ఎటు వెళ్తూ ఉంటుంది, దానికి ఆపోజిట్గా మనం ఊపుకుంటూ ఫైర్ని ఆపేసుకోవచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.